ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురు పాదుకా పూజయామి. శ్రీ లలితా అష్టోత్తర శతనామావళిలోని 24వ నామం నుండి 29 వరకు ఉన్న నామాల యొక్క వివరణ. ముందుగా 24వ నామం. ఓం కనకాంగద కేయూర భూషితాయే నమో నమః. అంగదము అంటే భుజమున ధరించే ఆభరణం అని అర్థం. అమ్మవారు భుజములకు కేయూరములతో కూడినటువంటి అద్భుతమైన ఆభరణాలు ధరించి ఉంటుంది. అందులో ఉన్నటువంటి ఆభరణాలు మనము స్మరించినట్లయితే మనిషి యొక్క మేరుదండము పట్టుత్వాన్ని దృఢపరుస్తుందంట. అటువంటి కనకాంబర కేయూరములు అమ్మవారి సౌష్ఠవాన్ని, శక్తిని తెలిపేవిగా, దానితో పాటు మొత్తం జగత్తు భారాన్ని మోయగలిగేటటువంటి తల్లిగా ఈ నామము చెప్పబడుతోంది. తర్వాతి నామం ఓం బృహత్ సౌవర్ణ సౌందర్యవసనాయే నమో నమః. అంటే బంగారు రంగు కలిగినటువంటి సౌందర్యంతో ఉన్న విస్తారమైన వస్త్రంతో ప్రకాశిస్తున్నటువంటి తల్లి అని. విస్తారమైన చీర కట్టింది అమ్మవారు. ఆ చీర చీలమండ వరకు వ్యాపించి ఆ పైన కూడా విస్తారంగా కప్పి ఉంది. పసుపు పచ్చని పీతాంబరం ధరించింది అని కూడా భావించవచ్చు. బంగారు రంగు కలిగినటువంటి సౌందర్య వస్త్రమును ధరించినది అని కూడా చెప్పవచ్చు. లేకుంటే అరుణారుణ కౌసుంభ వస్త్ర భాస్వత్కటీతటి అని సహస్రనామాల్లో చెప్పారు కాబట్టి ఎర్రని చీర కట్టింది అని కూడా చెప్పవచ్చు. ఎర్రని చీరకు బంగారు జలతారు అద్దబడి అలంకరింపబడి ఉన్నది అని కూడా భావన చేయవచ్చు. తర్వాతి నామం ఓం బృహన్నితంబ విలసజ్జ ఘనాయే నమో నమః. అంటే సన్నని నడుముతో విస్తారమైన నితంబముతో ప్రకాశిస్తున్నటువంటి తల్లి అని. ఇక్కడ నుండి శక్తికూట వర్ణన మొదలవుతుంది. విస్తారమైనటువంటి పిరుదులు కలిగిన కట్టి ప్రదేశం కలిగిన తల్లి అని. సన్నని నడుముతో విస్తారమైన నితంబముతో ప్రకాశిస్తున్న దివ్య మంగళ మంత్రమయమైనటువంటి దివ్య స్వరూపాన్ని భావిస్తున్నారు. తల్లి యొక్క అనుగ్రహం వలన ఎవరైతే అమ్మ నడుమును చూసి ధ్యానిస్తారో వారికి మనసులోకి చెడు ఆలోచనలు రాకుండా వాటిని ఖండించి ఒక సమమైన స్థాయికి ఆ సాధకుడిని తీసుకెళ్ళి ముక్తిని కలిగిస్తుంది అమ్మ. తర్వాతి నామం ఓం సౌభాగ్య జాత శృంగార మధ్యమాయే నమో నమః. అంటే సౌభాగ్యము శృంగారము ఈ రెండింటితో కూడినటువంటి నడుము కలిగిన తల్లి జగదంబ అని అర్థం. శృంగారము, సౌందర్యం, అలంకారం. అమ్మవారు చక్కని అలంకారం చేసుకున్నారు. మేఖల అంటే వడ్డానం ధరించి కూడా ఉన్నారు. అమ్మవారు అమ్మ అమ్మ పెట్టుకున్నటువంటి వడ్డానము నాభికి తగులుతూ ఉంది. ఆ నాభి ప్రాంతమే కంచి క్షేత్రం అన్నమాట. అక్కడ ఉన్నటువంటి కామాక్షియే లలితా త్రిపుర సుందరి. ఆమె నాభి మీద ఉన్న వడ్డానమే ఆమె మాతృత్వానికి చిహ్నం. కాబట్టి ఆ జగదంబ అందరికీ తల్లి. తర్వాతి నామం ఓం దివ్యభూషణ సందోహ రంజితాయే నమో నమః. అంటే దివ్యభూషణ సమూహములతో ప్రకాశిస్తున్న తల్లి అని. మొత్తము అమ్మవారి శరీరంలో భాసిస్తున్నటువంటి అలంకారాలన్నీ ఈ నామంతోనే ధ్యానించవచ్చు. ఈ అలంకారాలన్నీ కూడా మంత్రములే, దివ్య శక్తులతో కూడినవే అన్నమాట. ఇవన్నీ దివ్యభూషణము, దివ్య అని చెప్పడంలోనే అవి అలౌకికమని, మానవాది లోకాలలో దొరికేవి కావు అవి. అవి అన్నీ కూడా మంత్రమయాలు. అమ్మ సర్వాభరణ భూషిత. తల మీద పెట్టుకునే చూడామణి దగ్గర నుండి కాలి మెట్టెల దాకా మొత్తం 44 ఆభరణాలు ఉన్నాయని కాళికా పురాణంలో, పరశురాముడి కల్పసూత్రాలలో, దత్తాత్రేయ సంహితలోనూ వివరించబడి ఉంది. అందరికీ అన్ని ఆభరణాలు శోభిల్లవు. అన్ని ఆభరణాలు ధరించాలంటే దానికి తగినటువంటి శరీరం కూడా ఉండాలన్నమాట. ఆభరణం అంటే అంతా భరించేది అని కూడా అర్థం వస్తుంది. కాబట్టి అమ్మ చరాచర జగత్తును భరిస్తున్నది అని అర్థం. అమ్మ అలంకరించుకోవడం వల్లనే ఆ ఆభరణాలకు అందం వచ్చిందట. తర్వాతి నామం ఓం పారిజాత గుణాధిక్య పదాబ్జాయే నమో నమః. అంటే కల్పవృక్ష కుసుమాల యొక్క సుగుణాలను మించిపోయినటువంటి దివ్య గుణాలతో ప్రకాశిస్తున్న అమ్మవారి పాదపద్మములు అని అన్నమాట. ఈ నామము ఊరికే పఠించడం కాకుండా భావించాలి. ఎందుకంటే అమ్మవారి పాదాలే మనకు ఆశ్రయం అన్నమాట. గుణములు అంటే స్వభావములు అని చెప్పుకోవచ్చు. పారిజాత కుసుమాలకి కొన్ని లక్షణాలు ఉంటాయి. అవి ఎప్పుడూ వాడవు, నిండుగా ఉంటాయి. ఏది కోరితే అది ఇస్తాయి. ఎందుకంటే అవి కల్పవృక్ష కుసుమాలు కాబట్టి. కానీ వాటికంటే గొప్ప గుణాలున్నాయి అమ్మవారి పాదపద్మాలలో. ఏమిటి ఆ గొప్ప గుణాలు అంటే, కల్పవృక్షాలు ఎవరు పుణ్యాలు చేసుకొని స్వర్గలోకాలకు చేరతారో వారికి మాత్రమే కోరినవి ఇస్తూ ఉంటాయి అవి. కానీ అమ్మవారి పాదములు అలాంటివి కావు. ఏ లోకంలో ఉన్నప్పటికీ భక్తితో ధ్యానిస్తే ఎలాంటి వారికైనా కోరినవి తీరుస్తాయి అమ్మవారి పాదపద్మములు. కల్పవృక్ష కుసుమాలు పుణ్యాలు చేసిన వారికి సుఖాలు ఇస్తాయి కానీ మోక్షాన్ని ఇవ్వలేవు. కానీ అమ్మవారి పాదములు కల్పవృక్షాలు కూడా ఇవ్వలేనటువంటి మోక్షాన్ని ఇస్తాయి. కనుక కల్పవృక్షాల గుణాల కంటే గొప్ప గుణములు కలిగినటువంటి అమ్మవారి పాద పద్మములకు మనమందరము నమస్కారం చేసుకుందాం. తర్వాతి నామంతో మళ్ళీ కలుస్తాం. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.